అందరికీ హాయ్ అండి. కర్జికాయలో ఎన్నో రకాలు ఉన్నాయి. నేను చేసే వెరైటీ మీరు చేసినారంటే, ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది, అంత కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlog. కర్జికాయకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? ఒక కప్పు మైదా పిండి కావాలి, పావు కప్పు చిరోటి రవ్వ, అంటే చిన్న రవ్వ అండి, సన్న రవ్వ, ఉప్మా రవ్వ కాదు, చిన్న రవ్వ వస్తుంది. తర్వాత ఉప్పు కొంచెం, పంచదార కొంచెం, దేనికి ఏంటని తర్వాత చెప్తాను. పంచదార 1 టేబుల్ స్పూన్ చాలు. ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి ఒకటి కావాలి మనకి. ఒకటి ఎండు కొబ్బరి తీసుకుంటే 1 కప్పు పుట్నాల పప్పు, 1 కప్పు పంచదార, 1 కప్పు నువ్వులు. నువ్వులు ఎంత వేసుకున్నా టేస్ట్ సూపర్గా ఉంటుంది. గసగసాలు 2 టేబుల్ స్పూన్, యాలక్ పౌడర్ కొంచెం. స్వీట్ అనే తర్వాత యాలకి ఉండాలి కదా. ఇప్పుడు ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని అందులో మైదా పిండి, తర్వాత వచ్చి చిరోటి రవ్వ తీసుకున్నాం కదా, రెండు వేసుకుని కొంచెం ఉప్పు వేసుకొని, పంచదార చెప్పాను కదా ఎందుకు వేస్తామనేసి, పంచదార వేస్తే కలర్ సూపర్గా వస్తుంది, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్లోనే అన్నీ కలాలన్నమాట. చిరోటి రవ్వ, మైదా పిండి, ఉప్పు అన్నీ కలిసేలా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో నీరు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. ఎక్కువ నీరు పోసినామంటే పలచగా అయిపోతుంది. మళ్ళీ మైదా పిండి, రవ్వ, చిరోటి రవ్వ అన్నీ కావాలి కాబట్టి కొంచెం కొంచెం నీరు వేసుకుని చిన్న గ్లాసులు తీసుకోండి. స్టార్టింగ్లో చిన్న గ్లాసులు తీసుకుంటే మన కంట్రోల్లో ఉంటుంది, ఓకేనా? కొంచెం కొంచెం నీరు వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మా శిరీష లాంటి వాళ్ళు కలిపినారంటే కొంచెం పలచగా అయిపోవడం ఇవన్నీ అవుతుంటుంది కదా. సో కొత్తగా చేసేవారికి అర్థం అవ్వాలనేసి ఇలా చెప్తున్నాను, ఓకేనా? కొంచెం కొంచెం నీరు వేసుకుని కలుపుకోవాలి. ఇలా మనకి చపాతీ ముద్ద ఎలా కలుపుతామో అలాగే ఉండాలండి. ఎక్కువ పలచ కాకూడదు, ఎక్కువ గట్టి కాకూడదు. చపాతీ ముద్దలాగా అయితే చాలు. ఇలా సాఫ్ట్ కలుపుకోవాలన్నమాట. సాఫ్ట్ కలిపిన తర్వాత 10 నిమిషాలు రెస్ట్కి వదలాలి కాబట్టి మూత పెట్టి ఒక సైడ్ రెస్ట్కి వదిలేద్దాం. నెక్స్ట్ వచ్చి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ఒక కప్పు పంచదార తీసుకున్నాం కదా, ఆ పంచదార వేసుకుని మనం ఫైన్గా పౌడర్ చేసుకుని వచ్చేద్దాం. ఆ పౌడర్ ఎప్పుడు వాడాలి ఏంటని మీరు వీడియో చూస్తుంటే నేను చెప్తాను మీకు, ఓకేనా? తర్వాత అదే మిక్సీ జార్లో పంచదార పౌడర్ తీసేసి ఆ మిక్సీ జార్లో పుట్నాల పప్పు వేసుకుని అది కూడా మనం నీట్గా అలాగా పౌడర్ చేసుకుని వచ్చేద్దాం. ఆ పౌడర్ చేసేటప్పుడు అక్కడక్కడ గింజలు ఉంటాయండి, అలాగేటి లేకుండా నైస్గా పౌడర్ అయినట్టు చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి మనం ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కదా, ఆ నువ్వులు కూడా లైట్గా ఫ్రై చేసుకున్నామంటే మనం తినేటప్పుడు కర్జికాయల టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఫ్రై చేయకపోతే అంత బాగోదండి. కొంచెం ఫ్రై చేసినాం, చిటపట అయినంత వరకు ఫ్రై చేసుకున్నామంటే ఆ నువ్వులు తింటుంటే ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది కదా. సో దానికోసమని కొంచెం లైట్గా ఇలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నువ్వులన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత గసగసాలు 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాం కదా, గసగసాలు మనం లైట్గా ఫ్రై చేయాలండి. వేగం ఫ్రై అయిపోతుంది. లో ఫ్లేమ్లో చిటపట అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. తక్షణం వేరే ప్లేట్లో చేంజ్ చేయాలి, లేదంటే మాడిపోతుంది. ఆ ప్యాన్ వేడికి మాడిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో మనం ఒక కొబ్బరికాయ, ఎండు కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాం కదా, కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసే నువ్వులు వేసుకోవాలి. తర్వాత గసగసాలు వేసుకోవాలి. గసగసాలు 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, సూపర్గా ఉంటుంది. తర్వాత పంచదార పౌడర్ వేసుకోవాలండి. ఒక కప్పు పంచదార తీసుకుంటే 2 కప్పుల పంచదార పౌడర్ అయింది కదా, కొంచెం తీసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత మీరు టేస్ట్ చూసేటప్పుడు పంచదార కరెక్ట్గా ఉందంటే ఓకే, లేదంటే వేసుకోవచ్చు. పుట్నాల పప్పు పౌడర్ చేసుకున్నాం కదా, అది వేసుకుని ఏలక్కి పౌడర్ వేసుకొని ఒకసారి కలపాలండి. ఈ కలిపేటప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క అంటే ఆ ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ప్రతి ఒక్క దీనికి పంచదార, ఏలక్కి పౌడరు ప్రతి ఒక్కటి అంటాలన్నమాట. అప్పుడే అన్నీ కూడా టేస్ట్గా ఉంటుంది. లేదంటే ఒక్కొక్క సైడు పంచదార ఉంటుంది, స్వీట్ ఉంటుంది, లేదంటే చప్పగా ఉంటుంది. సో దానికోసమే ఈ మిక్సింగ్ అనమాట నీట్గా చేయాలి, నిదానం బాగా కలపాలి. తర్వాత మనం టేస్ట్ చూసుకుని పంచదార మనకి చాలేదంటే ఆ ఉన్నది వేసుకోవాలి. పంచదార ఓకే మనకు కరెక్ట్గా ఉన్నదంటే ఆ పంచదార ఎక్స్ట్రా పెట్టేయాలి, ఓకేనా, లేదంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ కరెక్ట్గా ఉన్నదండి. కొంతమంది చప్పక తింటారు, కొంచెం షుగర్ లెస్ తింటారు కదా, అలాంటి వాళ్ళకి అంత పౌడర్ తీసేస్తే ఓకేనండి. ఇక్కడ కలిపిన తర్వాత మన కలిపి ముద్ద పెట్టాము కదా, మైదా పిండి, చిరోటి రవ్వ ఇవంతా సాఫ్ట్గా నానింది, ఒక 10 నిమిషాలు నానిపోయింది. తర్వాత దీన్ని ఒకసారి బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత మన పూరీ సైజులు ఉంటాయి కదా, పూరీ సైజ్ అంత ఉండ చేసుకోవాలండి. చపాతీ ఉండలాగా లేదు, చిన్న చిన్న ఉండలు పూరీ చేస్తాం కదా, అంతంత ఉండలు చేసుకుంటే చాలండి. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా నైస్గా చేసి పెట్టేస్తే, రెడీ చేసేస్తే ఎంతసేపు కాదండి కర్జికాయ చేసేది, ఎక్కువ టైం కూడా పట్టుకోదు. తర్వాత ఎక్కువ ఐటెంలు కూడా లేదు, ఇంట్లోనే ఏవి ఉన్నాయో అవి దాంతో చేసేవచ్చు, టేస్ట్గా ఉంటాయి. మనం ఒక వారం 10 రోజులు కాదు, ఒక నెల కూడా స్టోర్ పెట్టుకోవచ్చు అండి. అంత ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇలాగ చిన్న చిన్న పూరి ఉండల్లాగా చేసిన తర్వాత కొంచెం ఆ ఫ్లోర్ మీద కొంచెం మైదాపిండి వేసుకోవాలి. మైదాపిండి వేసుకొని పూరి ఎంత సైజు ఉంటుందో అంత సైజు ఒత్తుకుంటే చాలండి. కాకపోతే కొంచెం పలచగా ఉండాలండి. ఎక్కువ థిక్నెస్గా ఉన్నదంటే మనకి బాయిల్ చేసినా కూడా అక్కడక్కడ గట్టి గట్టిగా ఉంటుంది. పలచగా ఉంటేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇంత పలచగా ఉంటే చాలండి. చూసారు కదా, ఇంత పలచగా ఉన్నదంటే మనం చేసే కర్జికాయలు కూడా క్రిస్పీగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనము తీసుకునే అచ్చు ఇలా చూసుకుని దాని సైజు పూరీలు, మీకు ఏ సైజు పూరీలు తెలీదు అంటే దీని మీద వేసి చూస్తే తెలిసిపోతుంది, ఎంత వెడల్పుగా ఉండాలి, ఎంత సైజుగా ఉండాలని తెలిసిపోతుంది కదా. దాని సైజుకి మనం పూరీలు ఒత్తుకోవాలండి. చిన్న సైజు ఒత్తుకుంటే పూర్ణాలు బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఆ పట్టే సైజు, అచ్చు పట్టే సైజు చేసుకుంటే చాలు, ఓకేనా. ఇప్పుడు నేను 11 ఉండలు అయింది కదా పూరీలు, 11 పూరీలు చేసుకుని రెడీ పెట్టుకున్నానండి. ఎందుకు తక్కువ అంటే ఇప్పుడు పూజ టైంలో మీరు కర్జికాయలు చేస్తారంటే అన్నీ ఒకేసారి చేయడానికి కాదు. సో దానికోసమే మనకి ఆ పూజకి ఎంత కావాలో అంతే చేసుకుని మిగతావి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు పూర్ణాలు. ఓకేనా? ఇలా పూరీలు ఒత్తేసిన తర్వాత ఈ అచ్చు ఉన్నది కదా, దీనికేమో గ్యాప్ గ్యాప్లు ఉన్నాయి కదండి, అక్కడ కొంచెం బర్బర్గా ఉంది కదా, దానికి ఆయిల్ రాయాలన్నమాట. ఆయిల్ కొంచెం లేదంటే మైదాపిండి కొంచెం రాసుకోవచ్చు. ఫస్ట్ సరే ఇలాగ ఆయిల్ రాసేస్తే మనం చేసే కర్జికాయలు నీట్గా ఊడిపోతుందండి, బయటకు వచ్చేస్తుంది. కొంచెం ఆయిల్ అప్లై చేసేస్తే ఈజీగా ఉంటుంది, మన పని అనేది ఈజీగా ఉంటుంది. నేను కొంచెం ఇలాగ కొత్తది కొనేసి తెచ్చాను, 10 రూపాయలండి, కొత్తది కొనేసి తెచ్చాను. దానిపైన ఆ పూరి వేసుకుని చుట్టూరు చూసుకోవాలండి, ఎక్కడైనా గ్యాప్ ఉందా ఏటో చూసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ మనం పూర్ణం వేసుకుంటే చాలు. ఎక్కువ వేసుకున్నారంటే బయటకు వచ్చేసి మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆ పూర్ణం బయటకు వచ్చిందంటే ఆయిల్ అంతా గలీజ్ అయిపోతుంది. కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసుకుని ప్రెస్ చేయాలి, గట్టిగా ప్రెస్ చేయాలండి. ఇలాగా చూపిస్తున్నాను కదా, అలా ప్రెస్ చేసుకుని ఎక్స్ట్రా బయటకి ఎంత వచ్చిందో అవన్నీ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఎంత డిజైన్ కావాలో ఆ డిజైన్ అనేది లోనే ఉన్నది కదా, ఎక్స్ట్రా వచ్చింది అలా తీసుకున్న తర్వాత చూడండి ఎంత బాగుంది కదా. అలాగ ఈజీగా ఊడిపోయిందంటే మనకి ఎంత ఖుషి అనిపిస్తుంది, అబ్బా మనం చేసే రెసిపీ ఎంత బాగుంది అని. కొత్తగా చేసిన వాళ్ళు కాదు, ఎప్పుడు చేసినా కూడా ఇలాగ మనం చేసే పని ఈజీగా ఉన్నదంటే మనకి ఇంకా ఖుషీగా ఉంటుంది. ఇలా చేసుకోవాలన్నమాట. అలా చేసుకున్న తర్వాత ఇంకొక పూరికి మళ్ళీ మనం ఆయిల్ వేయాలనే లేదండి, ఒక్కసారి వేసినామంటే చాలు ఆయిల్. మనం ఎన్ని పూరీలు చేసినామంటే చాలు కర్జికాయలకి. చాలేదంటే మధ్య మధ్యన కొంచెం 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 ఆయిల్ కానీ మైదా పిండి కానీ రాసుకోండి. ఓకేనా? పూర్ణం మాత్రం ఈ మిశ్రమం మాత్రం 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలండి, ఎక్కువ వేయడానికి వెళ్ళకూడదు, బయటకు వచ్చేస్తుంది. చెప్పాను కదా, ఎందుకు చెప్తున్నానంటే బయటకు వచ్చేస్తే మళ్ళీ ఆయిల్ అంతా గలీజ్ అయిపోతుంది, మళ్ళీ వడబెట్టాలి, ఇవన్నీ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. ఇలా చూడండి ఎంత డిజైన్ బాగా వచ్చింది కదా. ఇలా చేసుకున్న తర్వాత అన్నీ మనం ఒక్కసారి పూరీలు రెడీ చేసామా ఈజీగా అయిపోతుందండి. కర్జికాయ ఎక్కువ లేట్ ఏమి కాదు. ఫస్ట్ పూరీలాగా రెడీ చేసుకుని ఉంచేసిన తర్వాత ఇలాగా కర్జికాయలాగా చేసినామంటే డీప్ ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం తీసుకోదండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఇలాగ అన్ని ప్లేట్లో రెడీ చేసుకుని పెట్టిన తర్వాత కర్జికాయ చేసేటప్పుడు బయట వచ్చినవి తీసి పెట్టాం కదా, ఇవి కొంచెం గట్టి అయిపోయి ఉంటుంది, కొంచెం నీరు వేసుకుని కలిపేసి మళ్ళీ పూరీలాగా చేసి కర్జికాయ చేసుకోవచ్చు. లేదంటే పూరీలో చపాతీలో చేసి తినేయచ్చు. మీరు కర్జికాయలు చేస్తారు, ఎంత పూర్ణం మిగిలింది ఏం చేస్తారని మీకు డౌట్ వచ్చిందా? ఆ డౌట్ క్లియర్ చేస్తాను చూడండి. మనకి పండగ రోజు ఎక్కువ కర్జికాయలు చేయడానికి టైం ఉండదు కాబట్టి ఇవి ఏం చేస్తామంటే ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే ఒక 4 నెలలైనా ఫ్రిడ్జ్లో ఉంటుంది, స్మెల్ కాకుండా బాగుంటుంది. బాక్స్లో మాత్రం టైట్గా మూత పెట్టి పెట్టాలి. మీ పిల్లలు ఏమైనా అమెరికాలో వేరే ఊర్లో ఉన్నారంటే ఇలా పూర్ణం రెడీ చేసి ఇచ్చినారంటే వాళ్ళు కర్జికాయ చేసుకుని తినేస్తారు. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఒక అర లీటర్ ఆయిల్ వేడి చేయాలండి. ఈ కర్జికాయలకు వచ్చేసి ఎక్కువ హీట్ కాకూడదు, మీడియం హీట్ కావాలి. మీడియం ఫ్లేమ్లోనో మీడియం హీట్ అయినప్పుడు కర్జికాయలు వేయాలి.
ఎక్కువ హీట్లో హై ఫ్లేమ్లో ఆయిల్ ఎక్కువ హీట్ అయిపోయింది వేసినామంటే వేగం మాడిపోతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది. అందులో మనకి కర్జికాయలు ఎక్కువ టైం అవసరం లేదండి, ఒక నిమిషంలో వేగం ఫ్రై అయిపోతుంది. ఇలాగ వేసామా తిరిగేసినామా చూడండి, కలర్ చూస్తే మీకు తెలిసిపోతుంది కదా. ఎక్కువ టైం అవసరం లేదు కర్జికాయ డీప్ ఫ్రై చేయడానికి. సో దానికోసమే మీడియం హీట్ ఉండాలి. నెక్స్ట్ వచ్చి మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఓకేనా? చూసారు కదా, కర్జికాయలు ఎక్కువ టైం అవసరం లేదు, ఎక్కువ పదార్థాలు అవసరం లేదు. ఇలా చేసుకుని చల్లగైన తర్వాత మనం ఒక స్టీల్ బాక్స్లోనో లేదంటే గాజు బాక్స్లోనో పెట్టేసినామంటే ఒక నెల కూడా ఉంటుంది. ఇందులో మనము చిరోటి రవ్వ వేసాం కదా, మెత్తగా కాకుండా కొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటుందండి. మైదాపిండితో కూడా చేయొచ్చు, కాకపోతే కొంచెం చిరోటి రవ్వ వేసామంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉంటుంది. సో దానికోసమని చిరోటి రవ్వ వేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది కదా. మనం పంచదార వేసినామంటే ఈ కలర్ వస్తుందన్నమాట. అది కూడా ఎక్కువ అంటే హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది, బాగోదండి. ఈ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే ఈ కలర్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు రెండో బ్యాచ్ వేసేస్తున్నాం. చూస్తున్నారు కదా, వేసిన వెంటనే తిరగేసుకోవాలండి, ఎక్కువ టైం అవసరం లేదు. వీడియో చూస్తుంటే చెయ్యాలి తినాలనిపిస్తుందా? మరి లేట్ ఎందుకండి, ఫాస్ట్గా అన్నీ తెచ్చేసి చేసేయండి. ఓకేనా? మీకు ఎలా కుదిరిందని నాకు చిన్న కామెంట్ వేసేస్తే చాలండి, నేను ఖుషి అవుతాను. చూడండి ఎంత కరకరలాడుతూ మన కర్జికాయలు రెడీ అయిపోయింది. మొన్న మా ఫ్రెండ్ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన వీడియో అప్లోడ్ చేశాను కదండి, ఆ వీడియోకి డాక్టర్ సంజీవిని అమరావతి నుండి మంచి టిప్స్లతో కమెంట్ వేశారు. ఆ కమెంట్ చదివిన వెంటనే చాలా ఖుషి అయిందండి. చాలా చాలా thanks అండి సంజీవిని గారు, మంచి టిప్స్తో కమెంట్ వేసినందుకు చాలా thanks. ఈ కర్జికాయ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.